చౌడేపల్లి మండల విద్యా వనరుల కేంద్రం వద్ద ఉపాధ్యాయ దినోత్సవాన్ని మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి కేశవరెడ్డి మాట్లాడుతూ, ఉపాధ్యాయులు విద్యార్థులలో అభ్యసన సామర్థ్యాలను పెంపొందించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, విద్యా ప్రమాణాలలో మండలాన్ని ప్రథమ స్థానంలో నిలపాలని ఉపాధ్యాయులను కోరారు. ఎంఈఓ తిరుమలమ్మ మాట్లాడుతూ, మండలంలో ప్రతి ఉపాధ్యాయులు చాలా చక్కగా పనిచేస్తూ పాఠశాలల అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలియజేస్తూ అందరినీ అభినందించారు. మండల ఎస్టీయు అధ్యక్షులు Lingamurthy yadav మాట్లాడుతూ, ఉపాధ్యాయ వృత్తికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చి దేశానికి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పనిచేసిన సర్వేపల్లి రాధాకృష్ణన్ను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ విద్యాభివృద్ధికి కృషి చేయాలని తెలియజేశారు. యూటీఎఫ్ అధ్యక్షులు సహదేవ మాట్లాడుతూ, ప్రభుత్వం ఆదేశించిన ప్రతి పనిని సకాలంలో పూర్తి చేసి రిపోర్టులను మండలానికి, జిల్లాకు పంపి మన మండలం యొక్క ప్రతిష్టను పెంచాలని కోరారు. సిపిఎస్ అధ్యక్షులు వసంత మాట్లాడుతూ, మండలంలో మహిళా ఉపాధ్యాయులందరూ బాలికల విద్యాభివృద్ధికి కృషి చేయాలని, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు సహాయ సహకారాలు అందించి వారి విద్యాభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా ఉత్తమ ఎంఈఓగా ఎన్నికైన తిరుమలమ్మను, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత సురేష్ను మండల సీనియర్ ఉపాధ్యాయులు ప్రకాష్, పుష్పలత, కృష్ణారెడ్డిని మండల ఉపాధ్యాయుల తరఫున ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘ నాయకులు సుబ్రహ్మణ్యం, సుధాకర్ నాయుడు, జగన్మోహన్ రెడ్డి, బాబు రమేష్, ఆంజనేయులు, మురళి, తులసి నాగరాజ, రామకృష్ణ, ఎంఆర్సీ సిబ్బంది, మండల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. డప్పు వాయిద్యాలు.